నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పార్టీ మార్క్సిస్ట్ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా సిపిఎం రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సీతారాం ఏచూరి గారు తన విద్యార్థి దశ నుంచెల్లే మరి సమాజం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అణగారి వర్గాల కోసం, ముఖ్యంగా చూసినట్టయితే కార్మిక వర్గం కోసం ఎనలేని సేవలు అందించినటువంటి మహనీయుడు. తన చివరి శ్వాస వరకు మార్క్సిస్ట్ జెండా పట్టుకొని, ఎర్ర జెండా పట్టుకొని ప్రజల పక్షాన నిలబడి పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి. మరి ఆయనే పార్లమెంటులో ఎన్నో సమస్యలపై ప్రజల పక్షాన గలమెత్తిన మహనీయుడు. మరి ఆయన లేని లోటు తీవ్రంగా తీరని లోటుగా మొత్తం దేశ ప్రజలందరూ ఎదుర్కొనే విధంగా కనబడతా ఉంది. నేటి రాజకీయాలు చూసినట్టయితే అసొంటి ఉత్తమ నాయకులు, అంత నీతిమంతమైన నాయకులు కనబడే పరిస్థితి కనబడతలేదు. కాబట్టి సీతారాం ఏచూరి ఆయన కొనసాగించినటువంటి ఉద్యమాల స్ఫూర్తితోటి ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా రాబోయే కాలంలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలందరూ కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఏది రాజకీయాలు, విభజించు రాజకీయాలు నడుస్తున్నాయో దానికి దేశ సౌభార్యమతాన్ని కాపాడడానికి సీతారాం ఏచూరి గారు ఎనలేని కృషి చేయడం జరిగింది. మరి ఆయనే దేశ సమైక్యతకు, ఇక్కడ ప్రజల శాంతి కొరకు ఎనలేని కృషి చేస్తూ అందరినీ ఒప్పించే విధంగా, అన్ని రాజకీయ పార్టీలను ఐక్యం చేసే విధంగా ఎంతో కృషి చేసిన మహనీయుడు. ఆయన లోటు, ఆయన లేని లోటు ఈనాడు స్పష్టంగా కనబడతా ఉంది. రాజకీయాలు మొత్తం భ్రష్టు వచ్చే విధంగా ఈరోజు తయారవుతా ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో సీతారాం ఏచూరి ఆశయాలను అనుగుణంగా పనిచేసడానికి అందరూ ముందుకు రావాలని, ఆయన ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా, ప్రథమ వర్ధంతి సందర్భంగా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.